అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ ring jangri అని అంటారండి. మన వాడుక భాషలో Seema సిసింత చెట్టు అని కూడా అంటారు దీన్ని. ఇది ఈ రోజుల్లో తింటారండి. ఈ రోజుల్లో మనకి హీల్డింగ్ వస్తుందండి. ఇది చాలా చాలా మంచి ఫ్రూట్ అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది నార్మల్గా అండి మన సిసింత చెట్లు కాసేటువంటి అక్కడక్కడ మనకి రేర్గా కనపడతా ఉన్నాయి కదా. అది పెద్ద పెద్ద తుప్పలు అయిపోయి చెట్టు నిండా ముళ్ళులుండి, సో మనం కొయ్యాలన్నా ఇబ్బందే, వాటి దగ్గరికి వెళ్ళాలన్నా ఇబ్బందే. టైంలో మనకి అక్కడక్కడ అంటే కొంత లోకల్ ఏరియాలో కొన్ని అమ్ముతారండి సిసింతకాయలు అనేటువంటి. కంపల్సరీగా కొనుక్కుని, ఇలా దొరకకపోతే కొనుక్కుని తినేటువంటి ఫ్రూట్ అండి ఇది. తినాలి కంపల్సరీగాని. ఇది మేము దృష్టిలో పెట్టుకునండి థాయిలాండ్ నుంచి తెచ్చినటువంటి Seema సిసింత చెట్లు అండి ఇవి. చెట్టు చూడండి ఎంత ఉందో, మనం ప్యాకెట్లో పెంచుతున్నామండి దీన్ని. జస్ట్ ఒక 6 అడుగులు ఉన్నటువంటి చెట్టుకండి ఈ ఫ్రూటింగ్ అయితే వచ్చిందండి. 4-3 కాసినాయి. ఇది మనకి పరిపక్వతకు వచ్చినటువంటి ఫ్రూట్ అండి ఇది. చూసారు కదా, జస్ట్ మనకి ఇది కాయ కూడా విప్పలించిందండి. ఇది నేను లాస్ట్ టైం తిన్నానండి, తిని కూడా వీడియో పెట్టాను. చాలా చాలా టేస్ట్గా ఉందండి. మనం లోకల్లో తింటాం కదండి సిసింతకాయలు, సేమ్ ఆ మాదిరిగానే ఉంది, కానీ స్వీట్ ఉందండి ఫుల్గా. ఇది బాగుంది. దీని షేడ్ కూడా అండి, పైన వచ్చేసేసి ఈ చుట్టూరు వచ్చేసేసి కొద్దిగా పింక్ షేడ్ వస్తుందండి, మిగతాదంతా వైట్గా ఉంటుంది. సీడు గట్టా సేమ్ మనకి నాటు చింతకాయలే ఉంటుంది. దీని ప్రత్యేకత ఏంటంటే మనం టబ్బులో పెట్టి పెంచేసుకోవచ్చు అండి. వీటిని ఒక టబ్బులో పెట్టి పెంచేసుకోవచ్చు. లేదు మనకి గ్రౌండ్ నేలలో వేసుకుంటామంటే గ్రౌండ్లో వేసుకోవచ్చండి. మనకి హెవీ చెట్టు అయిపోతుంది ఇది. అలా అయితే మన గ్రౌండ్ నేలలో వేసుకుంటే 200-300 కాయలు కాస్తే, టబ్బులో పెట్టుకుంటే 100 కాయలే కాస్తుంది. డార్ఫ్లో అండి, మన ఇంటికి టెర్రస్ మీద పెట్టుకుని పెంచుకున్నా కానీ మనకి ఎంతో అందుబాటులో ఉండేటువంటి ring jangri Seema సిసింత ఫ్రూట్ అండి. సో ఇది మన కేకే రాజా ఫామ్లో ఏర్పాటు చేసామండి. big ప్లాంట్స్ కూడా ఏర్పాటు చేసాం, స్మాల్ ప్లాంట్స్ కూడా ఏర్పాటు చేసామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఫామ్కి వచ్చి పర్చేజ్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చు. చూసారుగా, దీనికి ముళ్ళులు ఉండవండి, మీకు ఎక్కడ కూడా ముళ్ళు అనేటువంటిది కాపాడదు. చూడండి, ఇది మాట Seema సిసింత ప్రయాణం. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్త కొత్త విషయాల గురించి మన Kadiyapulanka Raja channel subscribe చేసుకోండి. So thank you.